ఆదికేశవ జాతరకు వచ్చి జాతరలో అక్కడ ఉన్న జనాలను చూసి ఇలా అనుకుంటూ ఉంటాడు. నా కొడుకు కూతురు వాళ్ళిద్దరూ ఇక్కడే ఉండుంటారు. నా భార్య కూడా ఇక్కడే ఉండుంటుంది. ఎలాగైనా సరే వాళ్ళని నేను కనిపెట్టి తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి అనుకుంటాడు. ఇంతలో గౌతమ్ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు. ఈ జాతరలో ఆ ఆదికేశవ ఖచ్చితంగా వచ్చే ఉంటాడు. ఆదికేశవ రమ్యలను పట్టుకొని నా కూతురు ముందు నిలబెట్టి మొత్తం నిజం చెప్పేలా చేస్తాను. నా కూతుర్ని నేలకొండపల్లి తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి గౌతమ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆదికేశవ అయితే మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటాడు. అలా నెతుకుతూ ఉండగా ఒక చోట రమ్య అలాగే బుజ్జి మల్లిక వాళ్ళైతే కనిపిస్తారు. ఇక వాళ్ళని చూసి ఆదికేశవ చాలా సంతోషిస్తాడు. ఇక బుజ్జి మల్లికలను చూసి అమ్మ మల్లిక బుజ్జి అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక వాళ్ళైతే అక్కడే అలా వాళ్ళ అమ్మ నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ అయితే అమ్మ మల్లిక బుజ్జి అంటూ చాలా ఆరాటపడుతూ ముందుకు వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉన్న ఆదికేశవకైతే ఒక్కసారిగా గౌతమ్ ఎదురు పడతాడు. ఎదురు పడటంతో గౌతమ్కి ఎదురు పడటంతో గౌతమ్ అయితే ఆ ఆదికేశవని చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఎదురు పడ్డాక గౌతమ్ అయితే ఆదికేశవని ఒక చంపదెబ్బ కొడతాడు. దాంతో ఆదికేశవ కూడా గౌతమ్ని కొడతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా కొట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా పోట్లాడుకుంటూ ఉంటారు.
వాళ్ళ అమ్మ కోసం వెతుకుతూ ఉంటారు.
ఇక అక్కడ ఉన్న బుజ్జి మల్లిక వీళ్ళిద్దరూ కూడా గౌతమ్ కొడుతూ ఉంటే గౌతమ్ కూడా ఆదికేశవని కొడుతూ ఉంటాడు.
ఇక ఆదికేశవన్ అయితే
అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు కొట్లాడుకుంటూ ఉంటారు. If you like this video, please like, share and subscribe, friends. Thanks for watching.